ऊटी न्यूज की स्वागत అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది పేదవాలు మండలం గోమంగిలో లారీలో తరలిస్తున్న కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ముగ్గురు అరెస్ట్ చేశామని బొల్లేరు లారీ సీజ్ చేసినట్లు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ మహేష్ కుమార్ తెలిపారు శుక్రవారం పాడేరులో మీడియాతో మాట్లాడుతూ ఒరిస్సా నుంచి గోమంగి మీదుగా జార్ఖండ్ రాష్ట్రం నుంచి రాంచీకి తరలిస్తున్న ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన గంజాయి స్వాధీనం చేసుకోగా ఈ ఘటనలో ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలిపారు ఈ మీడియా సమావేశంలో జిల్లా ఈఎస్ గౌరీశ్వరరావు ఈఎస్టిఎఫ్సిఐ రాజారావు ఎక్సైసిఏ ఆచారి మరియు సిబ్బంది పాల్గొన్నారు ఈ రోజు ఉదయం మా డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీ రాహుల్దేవ్ శర్మ ఐపిఎస్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పాడేరు ఎక్సైజ్ సూపరింటెండ్ గారి టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ బస్ట్ ఒక బొలరో పికప్ వ్యాన్ వచ్చింది ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళని ఇమీడియట్గా మేము పట్టుకొని విచారిస్తే వెనక ఒక లారీ వస్తుంది ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది వెంటనే మేము అలర్ట్ అయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపటం జరిగింది ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి పైన ఒక నల్లటి కవర్ కప్పబడి ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగులో ముప్పై కేజీలు చొప్పున డ్రై గంజా అంటే ఎంజుగ ఎండు గంజాయి ఉందన్నమాట అంటేనే ఆ ఇద్దరు వ్యక్తులని మేము అదుగులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి చెందినవాడు అనమాట అక్కడ చండాక అనే విలేజ్ ఒరిస్సాలో పొట్టంగి మండలం కొరాపూర్ డిస్టిక్ వాడు అనమాట ఇంకొకటి వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపూట్ మన ముంచుంగిపుట్టు మండలం వాడు వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కార్ట్గా వస్తూ ఉన్నారు ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా వెయ్యిన్ని ఇరవై కేజీల డ్రై గాంజా ఉందనమాట అంటే థర్టీ ఫోర్ బ్యాగ్స్లో ఈచ్ థర్టీ కేజెస్ ఉంది వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది కూడా మనకి గోమంగి విలేజ్ అవుట్స్కట్స్లో దొరికింది మనకి రూట్పాచి గోమంగి విలేజ్ అవుట్స్కర్స్లో వీళ్ళు చెప్తే వీళ్ళు ఏమన్నారంటే ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమంగి వరకు హెడ్ లోడ్స్తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా ఈ శోభా ఫుడ్ అంటే మన మీదగా మన ఇది ఒరిస్సా గోమంగి పెదబయ్యలు శోభాపూట్ మీదగా రాంచి వెళ్తుంది అనమాట ఇది సో అక్కడ దాకా అప్పచెప్పని వీళ్ళకి ఎస్కాట్ లాగా వాళ్ళు వాడుకుంటున్నారు సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ రూట్ వాచ్లో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము ఇంక దీంట్లో వెహికల్ డ్రైవరు వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు అదేవిధంగా ఆ వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్ మన పెద్దబయ్య మండలంలో చెందినవాడు వీళ్ళిద్దరు కూడాను దొరగాలి వీళ్ళ మేము వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాము వీళ్ళు జరిగితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు చేయరు ఏంటి సోర్స్ అని కూడా చేస్తాం అదేవిధంగా ఒరిసేలా కూడాను ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా మేము విచారిస్తున్నాము వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము ఆ ఫోన్లో ఉన్నటువంటి కాల్ డేటాను కూడాను మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది కాబట్టి అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం సో దీస్ ఈస్ ద కేసు ఆఫ్ సీజర్ ఆఫ్ వెయ్యిన్ని ఇరవై కేజీల గాంజీ అనమాట సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో సో ఇది గంజాయి నుంచి రాంచీ జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది విన వి విన మాకే విలవండి ఆ ఇ 25 లక్షలు ఉంటుంద సమారగా 100 కేజీ ఎంతమందిని అరెస్ట్ చేశారు ఎంత మంది మీద కేసులు నమోదు చేస్తున్నారు మొత్తం నీటిలో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది లారీ డ్రైవర్ లారీ ఓనర్ పారిపోయి ఉన్నారు ఈ ముగ్గురిని కూడా విచారిస్తూ ఉన్నాము సో టోటల్గా ఐదు మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇద్దరు పారిపోయారు ముగ్గురు చెప్పండి సార్ మొదటి వచ్చేసి గన్ను శెట్టి ఆఫ్ రఘు శెట్టి చండాక విలేజ్ పొట్టంగి మండలం కొరాపూట్ డిస్ట్రిక్ట్ రెండవది వచ్చేసి శేషా ముస్తాఫా సన్ ఆఫ్ శీస సోను జాపర్రు విలేజ్ జోలాపుట్ మండలం మన ముంచుమిపుట్ మండలం అనమాట జోలాపుట్టు పంచాయతీ ముంచుమిపుట్ మండలం మూడవ అతను వచ్చేసి చండే నీలయ్య మన పదబైలు మండలం పులుసుమావిడి గ్రామం అవుతుంది ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళ త్వరలో అరెస్ట్ చేస్తాం నెక్స్ట్ ఏంటంటే ఈ వాహనాలు ఎవరు సార్ చెప్పండి యా ఈ వాహనాలు వచ్చేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నాడు వెహికల్ ఓనర్ అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సింది యాజ్ పర్ వెహికల్ రికార్డ్స్ వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం వాళ్ళు కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తారు ఇప్పుడు ఎప్పటికప్పుడు గంజాయి ఇంత మీరు పగడ్బందంగా చేస్తున్నారు సరే ఎందువల్ల సరే గంజాయి ఎంత విచ్చిన రవాణా అవుతుంది అంటే యాక్చువల్గా వీళ్ళు ఒరిస్సా స్టేట్లో ఇదంతా కూడాను జరుగుతూ ఉంది సో ఒరిస్సా స్టేట్ నుంచి అటు జార్ఖండ్ కానీ బీహార్ కానీ వెళ్ళడానికి భయా మన పెద్ద బయలువే వెళ్లాల్సి వస్తుంది రూట్ సో దట్స్ వై వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగిల్ చేస్తూ ఉన్నారు సో మీన్ వైల్ మన ఇన్ఫర్మేషన్ అయితే ఏమి మనం చేస్తున్న రూట్ పార్టీస్ ఏమి దాంట్లో వీటిని పట్టుకొని ఎప్పటికప్పుడు మనం అరికడతా ఉన్నాం టోటల్గా మన ఏరియాలో అయితే ఎక్కడ కూడాను కల్టివేషన్ కానీ ఆల్మోస్ట్ స్టోరేజ్ అయినటువంటి ఎక్కడా మాకు ఇది కావట్లేదు అంతా కూడాను వరిస్తా నుంచి మన మీదగా పక్క రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు మేము నిఘా పెట్టి చేసుకుంటూ ఉన్నాం సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ అంచనా ప్రకారం మన గిరిజన ప్రాంతంలో అల్లూరు జిల్లాలోని ఎంత మేరకు గంజాయి పూర్తి అరికట్టారు కానీ ఏమన్నా పంట వేసింది ఏమన్నా సార్ మీ దృష్టిలో ఉందా లేదండి ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు రాలేదు ఎక్కడ కూడా క్రాప్ అనేది ఎందుకంటే మేమే కాదు పోలీస్ మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ వారు కూడా డ్రోన్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఉపయోగించి చెక్ చేసుకుంటూ ఉన్నారు వేల ఎకరాలు ఇంత ముందు ఉండేది ఒకప్పుడు ఇప్పుడు ఎక్కడ కూడా అసలు ట్రేసే కావట్లేదు కల్టివేషన్ అనేది ఇదంతా కూడాను అవతల మన బోర్డర్ అయినటువంటి ఏఓబి ఒరిస్తా ఆ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ లో మీరు చూస్తూ ఉన్నారు ఎవ్రీ డే పోలీస్ ఆఫీసర్స్ పట్టుకుంటున్నారు మేము కూడాను మాకు ఇన్ఫర్మేషన్ బట్టి మేము పట్టుకుంటూ అయితే మన ప్రాంతంలో అయితే ఎక్కడ లేదంటారు పక్క ఎక్కడ అంటే మాకున్న సమాచారం ప్రకారం ఎక్కడ కూడా లేదు तो अब एक बार मेरा आज का भाषण भी करूंगा उसको भी कर देता हूं अरे जब एक्शन ले बैठ गया Thank you. <coughs>